శ్రీ యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వత్యమా ఓం నమః నమస్తే నమస్తే పరమేశ్వర నమస్తే నమో నమ మార్చి రాశి ఫలితాలు మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించిన ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అని అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మరాహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణం చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర అయి ఆ కామదు ఆ కాముణ్ణి అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహింపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడి యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొడ మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించేటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మానుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు స్థుతించి భగవంతు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవత స్థలాల్లో అనేక ఉత్సవాలు చలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాఘం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లనే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు ప్రసాదించే అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలుపుబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకుని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి అనుగ్రహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా రాశి ఫలితాలు చెప్పుకుందాం తులారాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మాస్ ఈ యొక్క మార్చి నెల పాల్గొన మాసంలో తులారాశి యొక్క గ్రహస్థితి పన్నెండులో కేతువు షష్టంలో రవిశనులు సప్తమంలో శుక్రపద రాహులు తదుపరి రవి పద్నాలుగో తారీఖు నుంచి ఈ యొక్క షష్టస్థాన సంచారము పంచమంలో రవిశనులు అష్టమంలో గురువు అట్లనే భాగ్యంలో కుజుడు ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా తులారాశి వారికి పంచమంలో రవి తదుపరి సష్టంలో రవి ఉండడం వల్ల శత్రు పరాజయము శత్రువుల నుంచి జయింపగలుగుతారు అట్లాగే శని పంచమంలో ఉండడం వల్ల దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారు ఒక్కసారిగా కర్మముక్తి పొందినటువంటి ఫలితాన్ని పొందుతారు సమస్యలని కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది ధర్మాన్ని న్యాయాన్ని నమ్మండి ఖచ్చితంగా మీ యందు ఆ ఈశ్వరుడే నడిపిస్తాడు తద్వారా లాభాలు చేకూరుతాయి అంతే తప్ప ఎంతవరకు మనం ప్రయత్నం చేసినా సమయమంతో ఉండండి ఖచ్చితంగా ఒక ధర్మ న్యాయం గెలుస్తుంది ఒక నీతిలో ఉండడం మంచిది ఎప్పటికైనా మన భారతలో చెప్పబడినటువంటి నీతి ఏంటంటే ఎంత అన్యాయంగా ఆ యొక్క అధర్మంగా యుద్ధం చేశాడు దుర్యోధనుడు చివరికి అంతా కూడా నేరపాలయ్యే పరిస్థితికి వచ్చి ధర్మాన్ని వదలకుండా కాపాడిన పాండవులు రాజ్యాన్ని వెళ్ళారు కాబట్టి ధర్మము న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఉండాలి కానీ అధర్మంగా అనేది ఏది పనికిరాదు ధర్మంగా న్యాయం ఉంటే అదే న్యాయం గెలుస్తుందని అందరూ కూడా తెలుసుకోవాలి అట్లానే ఈ యొక్క షష్టంలో రాబోయే ఇరవై తొమ్మిదో తారీఖు శని పూర్తికాలికంగా షష్టస్థానంలో ఉండడా శత్రు పరాజయాన్ని రుణ రోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రుణాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది రోగాలు నయమైపోతాయి అంటే శత్రు పరాజయాన్ని కూడా చవి చూస్తారు దీర్ఘకాలికంగా శత్రువుగా వాళ్ళు కూడా మిత్రులయ్యే అవకాశం ఉంటుంది అట్లానే శుక్రబుధులు వీరికి చాలా బాగానే ఉంది శుక్రబుధులు వీరికి షష్టస్థానంలో ఉండటం వల్ల శుక్రుడు కొంత అవయోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు ఉండడం మంచి స్త్రీ విషయాదుల్లో బుధుడు వీరికి షష్టస్థానంలో ఉన్నాడు కాబట్టి మంచి మేలుకొల్పులు కొత్తదైనటువంటి విషయ పరిజ్ఞానం ఏర్పడే అవకాశం ఉంటుంది రాహు ఆరులో ఉండడం వల్ల దీర్ఘకాలికంగా సమస్యలు ఏవైతే మళ్ళీ తిరిగి దొరికి వాటి నుంచి ప్రయత్నపూర్వకంగా మళ్ళీ వాటి జోలికెళ్లే అవకాశం ఉంది స అష్టమంలో గురువు ఉండడం వల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు బాధపడుతున్న వారు పైకి వచ్చే అవకాశం ఉంటుంది ఆరోగ్యం అంతా కూడా బాగా ఉంటుంది అట్లాంటి కుజుడు భాగ్యంలో ఉన్న ధనగ్గు గృహ బాల ఏవైతే ఉన్నాయో రుణాన్ని చేసే అవకాశము లాభాలు ఉండే అవకాశము అట్లాంటి భూ సంబంధించిన క్రయక్రియల్లో ఏవైతే ఉన్నాయో అవి మెరుగుపడే అవకాశం ఉంటుంది తద్వారా భూలాభం కావచ్చు న్యాయపరమ చిక్కులు కావచ్చు అవన్నీ సమస్యపై పరిష్కార సమస్యని పరిష్కారం అయ్యే ఉన్నాయి ఇవన్నీ కూడా తులారాశి వారికి అనుకూలంగా అంశంగా గోచరిస్తుంది తులారాశి వారి ఇంకా మెయింటైన ఫలితాలు పొందడానికి కానీ విష్ణు శాస్త్రం పారాయణం చేసుకోవటం మంచిదైనటువంటి సూచన అట్లనే గురు దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ ఈశ్వరుడు యొక్క ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి ఈ తులారాశి వారికి నమః ఈ ద్వాస రాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో మన జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని అదొక యాభై శాతం ఇది ఒక యాభై శాతంగా గోచారాన్ని ఫలితం కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాశుల వారికి మంచి కొన్ని రాశుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదరా కాదో తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకే జాతక చక్ర పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం రాశుల వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవటం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాసరాశుల వారు కాబట్టి ద్వాదరాశుల వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధానాన్ని ఏదైతే ఉందో హోళిక వసంతోత్సవాన్ని ఆ ఉత్సవంలో అన్నీ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకుండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ ఫలితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబెడబెడుతున్నాము విశ్వసరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారం